నీ సుఖనవ్వులు తెలిసనే పరాకు
ఎదురు
అగనీతాముఖ జీవు డందారిలో లేడా అది నాదా ఒక కలిగించేను విడు విడుమ ఓ మగువా కోపము చెందబోకు. ఆ మగువా కోపం. చలి జకాబాయి, సరే నీవేమన్నావంటే ఆ పాండురంగని పూజ బంద్ చేయి అంటున్నావు.
ఏమి బంద్ చేయండి.
సరే నీవు అన్నట్టుగా బంద్ చేస్తా గాని మరి తల్లిదండ్రులు చెప్పినట్టుగా వినాలి, తల్లిదండ్రులు పూజన చేద్దా?
అయితే ఆ రంగని పూజ బంద్ చేస్తా కానీ మా అమ్మ నాయన పూజ చేస్తానంటున్నావా?
మనడు పూజ చేద్దా? కన్నందుకు కన్నరుడు తీసుకోవద్దా?
అయ్యో
అదన్నా చెప్పే మరిగా జన్మనిచ్చేందుకు తల్లిదండ్రులు పూజన చేస్తా, రంగని పూజ బంద్ పెట్టమన్నావు.
అదయ్యా, జలజాత గాత్ర పవిత్ర తల్లి తండ్రి మాటలు విన్నా. జలజాత గాత్ర పవిత్ర తల్లి తండ్రి మాటలు విన్నా. ఇరువాకీలవును సుమ్మి తెలిపినట్టి
ఆహా,
ఆ పలుకులు మదిలో నమ్మి నెదలిపినట్టి ఆ పలుకులు మదిలో. ఏమయ్యా ఇప్పుడు ఏమంటివి?
నేను దేవుని పూజ బంద్ చేయన్నా, పాండురంగని పూజ బంద్ చేస్తా, ఆ గుళ్ళు బంద్ చేస్తా, సత్తలు గట్టు బంద్ చేస్తా, కానీ తల్లిదండ్రుల మాట వినాలి కదా.
ఓ ప్రధాని, ఓ ప్రధాని, వామ్మో.
ఓ అమ్మా, ఓ అమ్మా, ఇగో మీరేమో అత్తమామ పూజలు పనిచేయి, ఆయననేమో తల్లిదండ్రుల పూజ పనిచేస్తాడు. రేపటి నుంచి మీ ఇది ఇరువురు నేను ఒక్కరిని ఆ కరువు పని పోదాం. గడ్డపారలు పార తట్ట పట్టుకొని కరువు పని పోయి చేసుకుందాం.
అట్లా కాదు, నేను చెప్పేది ఇక్కడ అసలుదే అది.
యాంటిదో
తల్లిదండ్రి పూజలు చేస్తానంటున్నాడే, నేనేం చేతునే దేవుడా.
ఓ అమ్మా, కోసి కారం పెట్టు, ఇట్లా కోసి కారం పెట్టు, అప్పుడు చెప్పినట్టు ఈంతాడు.
ఇట్ట కాదు, ఇట్ట కాదు, ఇట్ట కాదు. ఇంట్లో ముసలిది ఉంటే కీడట, ముసలిది ఉంటే కీడు.
అందుకు
చింత చెట్టుకేమో త్వర కీడు.
ఆహా,
ఇంటిలో ముసలు ఉంటే ఇంటి కీడు.
ఇంటకీడు
అందుకని ముసలు ఉండకూడదు.
ఏం చేస్తావు?
నా భర్త గుణం మార్చాలి, వాళ్ళని ఇంట్లో లేకుండా చెయ్యాలి.
చేస్తావా?
చేస్తా.
జగాబాయ్ ఏమంటున్నావు?
ప్రాణేశ్వర, ఏమయ్యా నీవు ఒక్కొక్కము పురాణము ఛందస్కవ్యము ఇవన్నీ చదివినటువంటి పండితుడవు, అన్ని తెలిసినటువంటి గుణవంతుడవు. ఈ ఒక్క చిన్నదాన్ని ఎట్లా మర్చిపోయినావు నువ్వు?
ఎట్లది?
తల్లిదండ్రులు మాటలంటే చిన్నప్పటి నుంచి నిన్ను పెంచిర్రు, పెద్ద చేసిర్రు, అయిపోయింది, నిన్ను ఒక ఇంటి వారు చేసిర్రు.
అవును,
ఇంకా వాళ్ళని పట్టుకొనే ఉంటావా? అది
మరి నీ కూడా ఒక మొగలు చేసారు, మరి నువ్వెట్లా మర్చిపోతుంది?
మా అయ్య మా అమ్మ ఉన్నారు ఆయన.
ఉన్నారా?
మా అయ్య మా అయ్య మా అమ్మ ఉన్నారు.
ఇక్కడ లేరా? మీ అత్తమామ లేరా? మీ అత్తమామ లేరా?
మా అత్తమా
మరి నీ కూడా చేసిరు.
అత్తమా అత్తమా నా ప్రాణేశ్వర, ఇగో తల్లిదండ్రులు మాటలు పట్టుకుంటే ఇల్లు పోయేమో ఆకలి అవుతుంది, ఇల్లు పోయామో ఆకలి అవుతుంది, ఆకలి పోయామో ఇల్లు అవుతుంది, ఇల్లు ఇప్పి బంద్ చేసినట్టు అవుతుంది మొత్తం వాళ్ళ మాటలు పట్టుకుంటే.
జగబాయ్. ఏది అయ్యవ మాట ఇంటే
నా భార్య మాటలు పట్టుకుంటే బంగ్లా కట్టినంత బరాబరి.
ఓ అమ్మ మహారాజా, ఇప్పటి నుంచి వెళ్ళి ఈ కా నుంచి వెళ్ళి ఈ అమ్మ చెప్పే పని ఈంతే అప్పుడు బిల్డింగ్ మీద బిల్డింగ్ కడుతుంది. ఇది పొట్టి పెట్టారు, కన్ను కొట్టారు.
అవును మరి
ఓ
జగబాయ్
దెబ్బల మరి ఎక్కడ?
చాలా కరియాన ఎట్లు మాది. అయ్యో చాలా కరియాన ఎట్లు నూటకును మాది. మన సమున నొప్పదు నిన్ను పూరిస్తా. ఆ మనసమున నొప్పదు నేనే సుపుణ్య. తల్లిదండ్రి ఆజ్ఞ మీద తెల తూట తప్పు కాదా? తల్లిదండ్రి ఆజ్ఞ మీద తెల తూట తప్పు కాదా? జనులు వింద జకాబాయ్.
రామేశ్వర
సరే, మన ఇంటిలో అనుకున్నాము ఆ పూజలు బంద్ పెట్టన్నావు, కానీ తల్లిదండ్రి మాట వినకపోతే ఈ జనులందరూ మనం నిందపాలు చేయరా?
కాదు, నువ్వు సంసారము మంది గురించి చేస్తున్నావా?
నవ్వుతలేరా? మన గురించి
ఈ సంసారం మంది గురించి చేస్తున్నావా? మంది మనకేమైనా 10 ఇస్తారా, 5 ఇస్తారా, పావుసలు ఇస్తారా, లేకపోతే మనకేమైనా పోషిస్తారా, లేకపోతే చుట్టం వస్తే ఏమైనా 10 రూపాయలు ఇస్తారా, కళ్ళు వస్తారా, కోటర్ వస్తారా? మంచి రాసేటట్టురా. ఎవరంటే మనకేందయ్యా?
తల్లిదండ్రి మాట.
తల్లిదండ్రి మాటలు వింటే
ఓ మహారాజా, ఈ కాంచి తల్లిదండ్రుల మాటలు వినకు.
వినొద్దు.
మీ భార్య చెప్పాడు ఇంటే అప్పుడు ఏమవుతుందంటే, పడ్డానండి బురద గుంటలో, నా పందులు దొక్కిన మారు గుంటలో. నిజంగా నిజంగా.
అరే కాదురు,
ఓ
ఇగో మీ నాయన మీ అమ్మ మాటలు పట్టుకుంటున్నంటే మేము మీ అమ్మ మీ ఆయన కానీ ఉండు, లేకపోతే మా అమ్మ ఇంటికి పోతాం.
ఆగా ఆగా. సంసారం విషయంలో వెళ్ళిపోతావా? మరి నాకదేం కావాలి?
ఎటనవో అవునా?
మీ అమ్మ మీ ఆయన ఉన్నారు కదా మీకు
నువ్వు ఎటనవో ఇక మా నీకు
సరే కానీ సరే కానీ ఒక్క మాటని.
ఇంకేమన్నా మాట?
జగాబాయ్, నీ మాట నేను వింటాను కానీ మరి పాండురంగని పూజ వద్దన్నావు.
ప్రాణేశ్వర వద్దు
సరే, అది బంద్ పెడదాం. మరి ఇప్పుడు కట్టించే సత్రాలు కూడా
వద్దయ్యా, అది బంద్ పెట్టడమే కాదు, ఆ విగ్రహాలు తీసి ఆ పండగ లేపో. ఇగో మన ఆడ కట్ట మీద గుడి ఉండగా గుడి, ఆ గుడి ఊల కొడితే ఒక మడి మొత్తం అవుతుంది,
ఓయా ఓ అమ్మా
ఆ గుడి ఊలగొడితే మడైతుంది, కూలమవుతుంది.
మడి అవుతుంది.
మహారాజా, వీళ్ళందరూ ఇప్పుడు మీ భార్య మాట అందరూ పొద్దుగాల వింటారు ఇక. వారి మీ భార్య ఎట్లా చెప్తుందో వాళ్ళ పొద్దుగాల వేయాలి కదా.
ఇగో మీ తాతది మీ నాయనమ్మది కోరి ఉండే కదా, ఆ కోరి కూడా ఊలగొట్టి ఆడ మడి చేయి.
అది కూడా ఆగో
మరి అవును,
ఎకరం భూమి గంత తెలుపుతోటి కట్టిన సమాధి ఎందుకు?
బాబు చిన్న కట్టే ఉండే
గుంట భూమి మొత్తం తీసినాం.
గుంట భూమి మొత్తం నాశనం అయిపోయింది. అదంతా ఊలగొట్టి చేసి పెట్టి పొలం అచ్చ కడితే మంచి వర్షాన్ని వస్తుంది అలా.
ఏం చేస్తావు? ఓయ్యా పొట్టిదాన్ని నమ్మకు రోరన్నో రాజన్నా, కలవై పోతావు రోరన్నో రాజన్నా. పొట్టిదవు మళ్ళీ హుషారు పొట్టిదవు.
ప్రాణేశ్వర, ఆ పాడురాగం దా ఏదో గుడి ఉంది కదా, ఆ గుడి ఆ రెండు గోరీలు అవన్నీ కూల కొడితే ఎకరం మడి అవుతుంది.
అమ్మ మీరు
నేను చేసేవి మా అమ్మల ఇంటికి కాంచెలు పిలుస్తా. అదే కానీ ప్రాణేశ్వర, అన్నమా నేను చూసుకుంటా కదా, నేను చూసుకుంటా.
మరి వాళ్ళకు అన్నం పెట్టవాయే ఆ తల్లిదండ్రులకు, వాళ్ళకు షట్టు చెబుతా పరమాన్నములు పెట్టాలి.
ఓ చెట్ట సోమిత కాకపోతే అన్ని పెడతా.
మా కోడలు పువ్వు తీసుకొస్తా. ఇగో ఇక్కడ తయారు చేస్తుంది మాటలతోటి.
ఇగో ప్రాణేశ్వర, ఇప్పుడు మీ అమ్మ మీ ఆయన పూజ బంద్ చేయి. పొద్దున నాకు చెప్పకుండా చేయకుండా కొబ్బరికాయ తెచ్చిన ఉదిబత్తులు తెచ్చినావు. నేను చూస్తే మాత్రం ఆ కొబ్బరికాయ మళ్ళీ కౌంటర్లకు ఇప్పిద్ది నేను.
ఆ 100 రూపాయలు ఎవరికైనా
ఇగో ఇచ్చిన నేను తింటున్నా.
ఆ 100 రూపాయలు ఉంటే ఏదానికైనా కూరగాయలకో మంచికో చెడ్డకో పనికొచ్చు.
దేనికైనా.
ఇక రోగుల పని పెడతా మహారాజా నీకు.
ఓ మగువా, మగువ కోపంబు చెందబోకు, సుగుణములు తెలిసని పరాకు, నీ సుగుణములు తెలిసని. చూడు, నువ్వు కోపము చేయకు.
ఏంది
ఇప్పుడు రంగన పూజను బంద్ పెట్టినా, ఇక తల్లిదండ్రుల పూజ కూడా బంద్ పెట్టామంటున్నావు.
బంద్ పెడతావా లేకపోతే మా అమ్మని ఇంటికి పోతావా?
ఆగా.
ఓ మహారాజా, పోతే ఆమె కాకపోతే ఇంకో లేతరికి పెళ్ళి, లేకపోతే నన్ను చేసుకో రాదా? నేను లేనా? నీ భార్య కంటే అందంగా లేనా?
ప్రాణేశ్వర, మీ అమ్మ నాన్న పూజ బంద్ చేస్తున్నావా లేదా?
వద్దే, నా మాట విని.
నేను మా అమ్మని ఇంటికి పోతా.
అయ్యో అయ్యో అయ్యో,
పోతా, నేను పోతా.
వద్దు వద్దు జగబాయ్, నా మాట.
మరి మీ అమ్మ నాయన పూజ బంద్ చేస్తావా? బంద్ పెడతావా?
సరే, బంద్ పెడతా తీయే.
ఆహా, నీవంత బలి మీద కప్పుకుంటున్నావు అంటే మగవారల మాట నమ్మరాదు. ఈ జగతే.
నా సత్యము లేదు.
మా మగవారి మాటలు నమ్మరాదా?
అకని తప్పుగా నా మాట వింటేనేమో మంచిగా ఉంటుంది, లేకపోతే మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతా, మా అమ్మగారింటికనే ఉంటా, నీ సంసారానికి రాను.
దశ పో పోరాలే పోతా పోతా అని చెప్తున్నావు.
అయితే మగవారల మాట నమ్మరాదు. ఈ జగతి యందు సత్యము లేదు.
నీ మాట నేను నమ్మ, నేను పోతా.
ఇదిగో నీకు నమ్మకం ఇస్తా.
ఇగో నీ సంసారం ఇష్టం, నీ ఇష్టం, ఎట్లా చేసుకో.
జగబాయ్ జగబాయ్ జగబాయ్, నీ నమ్మకం ఇస్తా. ఇగిరా ఇగిరా. ఒరేయ్, ఆ తాళశీల గుత్తి దేపో, తాళశీల గుత్తి.
గుత్తి గుత్తి అంటే చేతిలో పెడతా అయ్యా.
ఇప్పుడు నేను చెప్పినట్టు వింటావా నువ్వు?
ఓ అమ్మా నీ
జరా నేను చెప్పినట్టు వింటావా నువ్వు?
వింటా వింటా వింటా.
కూసో, నువ్వు కూసో.
ఎందుకు నీకు నమ్మకం లేదా?
నాకు నమ్మకం లేదు.
కూర్చుంటున్నా.
లే కూసో, అటు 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 ఇటు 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 ఆడ కూసో,
స్టైల్ ఆ స్టైల్ అయితే
ఇటు కూసో. లే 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 లే. అమ్మయ్యా, నా మాత్రం అనుకున్న పని అయిందమ్మా. నా మొగడు నా సొంతం అయిండు.
ఓ అమ్మా, నిన్న మొన్న నీకు సగం సగం మొగలురా?
సగం సగం
అమ్మో, నా మొగను చూస్తే నాకు భయమే ఎదురా.
అయితే నిన్న మొన్న అట్లా అయ్యాల నీ మొగుడు నీకు సొంతమైండు.
ఇప్పుడు నా కొంగు కట్టుకుంది.
చప్పట్లు వేయండి.
నీ మొగుడు తీసి కొంగ కట్టుకున్నావులే.
ఇంకా ఇదిగో నేను
నీవు ఈ ఇంటి పెత్తనము మీ అమ్మ మీ నాయన దగ్గరనే ఉంది. ఈ ఇంటి బీరువ తాళం చేతులు మీ అమ్మ బొడ్లో చెక్కి ఉంచినవు.
అంటే దేవిగల్లా ఆమరకము ఇంటి సంసారం అంతా వాళ్ళ చేతిలో ఉన్నది.
మీ అమ్మ బొడ్లో ఉన్న తాళం చేయి తీసుకొచ్చి నాకు ఇస్తేనే నువ్వు నా మాట విన్నట్టు.
ఇదిగో నీకు మాట ఇస్తారు కాబట్టి ఇదిగో, అగో ఇప్పుడు తుమ్ముతురు మరి.
తుమ్ముతూరు నేను నమ్మ నీ మాట.
ఏ ఏ కట్టాము అమ్మ, ఇగో అక్కడ ఎనక శుభం.
ఇగో ఇస్తాను, నీకు మాట ఇస్తాను బట్ నీకు మాట ఇస్తాను.
తాళం చేతులు ఇస్తున్నావా? అందరూ చూడకుండ్రి.
అరే ఏమిరా ఈ తుమ్ము మంచిదా చెడుదా?
ఈ తుమ్ములైతేనే అసలు నా మాట వింటాడో
ఏ మంచిదే మంచిదే. ఇగో ముందు వెనక శుభమే.
అంతేనా?
నిజమేనా?
ఇగో
తగ్గేదలే అంటే పో.
ఇదిగో ఈ రోజు నుంచి, ఈ గంట నుంచి, ఈ వారం నుంచి నీవు చెప్పినట్టుగా నేను మెదులుతా, తప్పకుండా అభయం ఇస్తున్నా.
ప్రాణేశ్వర, ఆ తాళం చేతులు ఇక్కడ తీసుకురాపో.
ఇదిగో తాళం చేయి గుర్తు.
ఓ అమ్మా, ఇగో గుత్తి. ఓ అమ్మా, ఎడ ఎక్కుడు గుత్తి.
నా గురించి అందరూ ఒకసారి సపోర్ట్లు కొట్టు.
ఓ
మీరే మంచివారు, నా లెక్క నేర్చుకోండి మీరు కూడా.
అమ్మ నేర్చుకోరు నేర్చుకోరు.
ఇదిగో ఇక నేను ఆ గుళ్ళు అన్ని కూలగొడతాను, ఆ సత్రాలు కూలగొడతాను, అక్కడ పొలం చేస్తాను, అక్కడ చేస్తాను, పూజలు బంద్ పెడతాను, అన్న సత్రాలు బంద్ పెడతాను.
కులగొట్టు కులగొట్టు చెయ్యి.
వరాయ్ రేపటి నుంచి అన్నం లేదు, సాధులు సన్యాసులు ఎవరు అడక తింటలు బిచ్చమేదిగా
ఊళ్ళకెళ్ళి మొత్తం ఎలగొట్టు, ఎలగొట్టు వాళ్ళను,
తలపెట్టుకోవాలి వాళ్ళు రాగానే.
ఎలా ఎలగొడతా ఎలగొడతా.
ఎలగొట్టు.
ఏవో దాని ధర్మం చేయొద్దు మనం.
చేయొద్దా? ఈ కాదు.
బంద్.
బంద్ అయ్యో.
బంధు.
జగ్గబాయ్, నేను అక్కడ వెళ్తున్నా.
వెళ్తున్నావా? వెళ్తున్నావు కానీ మీ అమ్మ మీ నాయన కాడికి పోకు.
నేను అక్కడ పోతే నీ ఇష్టం.
ఇటు కాదు పోయేది, ఇటు పో. నేను చెప్పినట్టు ఇటే పో.
ఇటే పోనా?
ఇట్లా పోయా అదో.
సరే, వెళ్తా.
అమ్మో.
ఓ, నాకెట్టుందంటే ఇప్పుడు పెరుగన్నం తోటి తింటే ఎంత సంబురం ఉంటది, అంత సంబురం ఉంది నాకైతే.
అవు.
నాకు ఎంత మంచి ఉన్నా మగడు నాకు సొంతం అయ్యిండు.
కాలు ఉందని అట్లా తోడు చెప్తున్నా.
నువ్వు తాళం తీసుకోపోయి ఆ దొంతు కింద పెట్టుకో.
ఈ గుత్తి ఎడబెట్ట? ఈ గుత్తి తీసుకుపోయి దొంతి కింద పెట్టనా?
దొంతు కింద పెట్టుకో, పెట్టుకో. సరే కానీ మా అత్త మా మామ ఎక్కడ పోవచ్చు?
మీ అత్త మీ మామ ఆడ పూజ మందిరం కాడనే ఉంటారు, ఇంకేడికి పోతారమ్మా?
రమ్మనుకో.
రమ్మననా? ఏమని చెప్పాలి?